సెంటర్లో ఒకటి వేసుకొని పరుపు వేసుకొని పడుకుంటామే ఆ పిరమిడ్ పిల్లో అనేది. దాన్ని పిరమిడ్ పిల్లో అని చెప్పేసి దానికి ఏదో ఒక కాస్ట్ పెట్టేసేసి వాళ్ళు ప్లాస్టిక్కి అమ్ముతున్నారు. ఇది మనం కాపర్లు ఎందుకు చేయకూడదు అని చెప్పేసి మెసేజ్ వస్తే, అది ప్లాస్టిక్ కాబట్టి చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి అవి గుచ్చుకో, పరుపు కింద ఉంటే గుచ్చుకో. కానీ కాపర్లో చేస్తే ఇది 1 ఇంచ్ కాపర్ పిరమిడ్ గుచ్చుకుంటుంది. దీన్ని ఎలా స్టిక్ చేయాలి, ఎలాగా మెజర్ చేయాలని చెప్పేసి కూర్చుంటే అన్నిటికీ కూడా నాకు ఇలా 6 ఉండాలి, ఇలా 9 ఉండాలి, 6 into 9 54 copper pyramids ఉండాలి, దాన్ని వుడెన్ కింద న్యూ వుడ్ ఉండాలి, 54 కాపర్ పిరమిడ్కి హోల్స్ ఉండాలి, పైన క్లోజ్ చేయడానికి సేమ్ హోల్స్ ఉండాలి అని చెప్పేసి మొత్తం ఒక 4 మంత్స్ నాకు ఈ మెజర్ ఇదంతా వర్క్ చేయడానికి నాకు పట్టిన టైం తయారు చేయడం కోసం, పిల్లపై పిరమిడ్ పిల్ల తయారు చేయడం కోసం. ఆలోచన వచ్చిన దగ్గర నుంచి అది తయారయ్యడానికి 4 మంత్స్ పట్టింది నాకు. ఈ 4 మంత్స్లో చాలా స్ట్రగుల్ అయ్యాను మెంటల్గా, ఎలా చేయాలి ఎలా చేయాలని. అది తయారయ్యే వరకు పట్టు వదలలేదు. తయారైన తర్వాత దాన్ని అంతా ఒక పిరమిడ్ పిల్లో, ఆ పిల్లోస్ అన్నీ, ఆ పిరమిడ్స్ అన్నీ ఒక బాక్స్లో పేర్చుకొని నేను ఆ తల మీద పెట్టుకొని నాకు పిరమిడ్ పిల్లో తయారు చేశాను హో అని చిన్నపిల్లలాగా ఇలా పెట్టుకొని ఇలా.